వేయాలి. కాక కానీ దీనివల్లనే ఇట్లా అవుతుందని అనుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదనేది మేము భావిస్తున్నాం. అదే కాకుండా ప్రయాణికులకు అనుకూలంగా ఏ డిపోకి ఎన్ని బస్సులు కావాలో అన్ని బస్సులు పెట్టకుండా మీరు పోండి, మీరు తిరగండి అని చెప్పడం కరెక్ట్ కాదు. ఒక ఊరికి నాలుగు బస్సులు అవసరమైనటువంటి ప్లేస్ లో ఒక బస్సును నడపడం వల్ల అధిక ఒత్తిడి, అంటే ఆ బస్సు పైనే ఎక్కువ ఒత్తిడి పడడం అనేది జరుగుతుంది. ఒక బస్సుకు ప్రయాణించేటటువంటి ప్రయాణికులు ఒక అరవై నుంచి డెబ్బై మంది పోవాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోజు బస్సులు కనుక మనం చూస్తుంటే వంద వంద ఇరవై మంది కూడా ఎక్కి పోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడ్డది. ఈ రోజు గ్రామాలలో బస్సులు ఖాళీగా కనబడితే ఎంత సంతోషంగా సంతోషించేటటువంటి పరిస్థితి కూడా మనకు ఏర్పడ్డది. ప్రధానంగా నారాయణపేట, మహబూబ్నగర్, హైదరాబాద్ ఇట్లాంటి బస్ డిపోలలో, బస్ స్టాండ్లలో మనం చూస్తే బస్సులకు ఎగబడి ఎగబడి బస్సులో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి, కాలు పెడదామన్నా కూడా జాగలేనటువంటి పరిస్థితిలో ప్రయాణికులు ఎక్కి నిలబడి అనేక ఇబ్బందులకు వాళ్ళు ఎదుర్కొని ఈ రోజు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదని మేము అనుకుంటున్నాం. ఆర్టీసీ రంగంలో ఖాళీగా ఉన్న పోస్టుల నుంచి పోస్టులు దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఖాళీ అయినటువంటి పోస్టుల్ని కూడా ప్రభుత్వాలు భర్తీ చేయకపోవడం వల్ల ఉన్నటువంటి సిబ్బంది పైనే అధిక పని భారం పడి వాళ్ళు అనేక లొడుదులకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. పని భారం వల్ల, అధిక డ్యూటీల వల్ల ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల పట్ల కూడా వాళ్ళు దురుసుగా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు ఒక వాళ్లకు వెళ్ళిపోయిండు. వాళ్ళు డబల్ డ్యూటీ చేయడం వల్ల కూడా ఈరోజు ప్రయాణికుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, సరైనటువంటి స్టాప్లలో బస్సులు ఆపకుండా పోవడం, అదే అసలు మహిళలు కనబడితేనే అసలు వీళ్ళు పుకడిగా ఎక్కడికి వచ్చిండ్రు కదా అనే ఒక ధోరణితోటి బస్సులు కూడా ఆపకుండా రావడం అనేది జరుగుతుంది. ఇది కరెక్ట్ కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదని మేము.
మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని ఆర్టీసీ బస్టాండ్లలో అదే రకంగా బస్ డిపోల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్ని పెంచాలని, అదే రకంగా ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ప్రధానంగా ఈ ఆర్టీసీ ఏర్పడి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ ప్రయాణికులకు సరైన సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా విఫలమైందనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. దాదాపుగా పంతొమ్మిది వందల యాభైలో రోడ్డు రవాణా సంస్థ ఏర్పాటైతే ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆర్టీసీని ఏర్పాటు ఏపీఎస్ ఆర్టీసీని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పుడే ప్రయాణికులకు సరిపడ బస్సుల్ని దాదాపుగా వెయ్యి జనాభా ఉంటే పన్నెండు బస్సులు ఉండాలి అనేటటువంటి దాన్ని ఆ బయలస్లో రాసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కనీసం వెయ్యి మందికి ఆరు బస్సులు కూడా కాదు కదా, కనీసం ఒక రెండు బస్సులు కూడా లేనటువంటి స్థితి ఇవాళ ఈ జనాభాకు ఈ బస్సులకు లెక్కలేస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా తొమ్మిది వేల నూట యాభై బస్సులు ఉన్నాయి. తొమ్మిది వేల నూట యాభై బస్సులలో కేవలం ఒక ఆరు వేలు మాత్రమే ఈ ఫ్రీ బస్ ఫ్రీ దీని కింద ఆధార్ కార్డు చూపించిన మహిళలకు పర్మిషన్ ఇవ్వడం, మిగతా మూడు వేల బస్సుల్ని ఇవాళ వాళ్ళందరికీ కూడా అంటే మిగతా ఛార్జ్ చేస్తే ప్రయాణించేటటువంటి అవకాశాన్ని మిగతా మూడు వేల బస్సులకి ఆ రకంగా కల్పించడం. ఇవాళ మొత్తంగా ఆర్టీసీకి అదే టీఎస్ఆర్టీసీకి కావాల్సిన బస్సులు దాదాపుగా యాభై వేలు కావాలి. యాభై వేల బస్సులు అయితేనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెకు లేదా ప్రయాణికులకు సౌకర్యవంతమైనటువంటి ఆ ప్రయాణాన్ని కొనసాగించేటటువంటి స్థితి ఇవాళ తెలంగాణలో ఉంటుంది. కానీ కనీసం ఇరవై ఐదు వేల బస్సులు కూడా లేనటువంటి స్థితి, కనీసం పావు భాగం కూడా అంటే తొమ్మిది వేల బస్సులలో ఇవాళ ఏ పల్లెటూరుకి బస్సు వేయాలన్నా అది ఉదయం పోతే సాయంత్రం పోతుందో లేదో తెలియని పరిస్థితి ఇవాళ ఆర్టీసీ ఈ ఈ రకమైనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ప్రయాణికుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నప్పుడు ప్రయాణికులకు సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని అందించే బాధ్యత ఆర్టీసీ చేపట్టాలి. అదే రకంగా దాన్ని నడిపేటటువంటి ప్రభుత్వం చేపట్టాలి. ఆ రకంగా కాకుండా ఇవాళ ఆర్టీసీని నిర్వీర్యం చేసి వాటిలో ఉన్నటువంటి కార్మికుల్ని తగ్గించి ఇవాళ మొత్తంగా ఆర్టీసీలో చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానికి తోడుగా ఇవాళ ఫ్రీ బస్సు చేపట్టడం, ఫ్రీ బస్సు అంటే ఫ్రీ బస్సు చేపట్టడం మంచి విషయమే, కానీ వాళ్ళకి సరిపడ్డ బస్సులు ఏర్పాటు చేయకపోవడం అనేది దారుణం. కాబట్టి వెంటనే మం అనేక అంటే అనేక ప్రాంతాలకు ఇవాళ బస్సు లేని ప్రాంత బస్సు పోని ఊళ్ళు చాలా ఉన్నాయి. అట్లాంటి ఊళ్ళకన్నిటికి కూడా బస్సులు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా ఏర్పాటు చేయాలంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల బస్సులు కావాలి. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల బస్సులు కొనుగోలు చేయాలి. యాభై వేల బస్సులు కొనుగోలు చేయడంతో పాటు దానికి అవసరమైనటువంటి వాటిని నడిపేటటువంటి సిబ్బందిని కూడా మొత్తం వెంటనే ఆర్టీసీ సిబ్బందిని భర్తీ చేయాలి.